Hello friends, welcome back to our channel. భారత్కు సంబంధించిన సున్నితమైన సమాచారాన్ని శత్రు దేశాలకు చేరవేశాడన్న ఆరోపణలతో అరెస్టైన భారత మాజీ ఇంజనీర్కు కోర్టు శిక్ష విధించింది. ఏకంగా జీవిత ఖైదుతో పాటు జరిమానా కూడా విధించింది. బ్రహ్మోస్ ఏరోస్పేస్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ మాజీ ఇంజనీర్ నిశాంత్ అగర్వాల్కు మహారాష్ట్రలోని నాగ్పూర్ జిల్లా కోర్టు శిక్ష వేసింది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు. నిశాంత్ అగర్వాల్కు పద్నాలుగేళ్ల కఠిన కారాగార శిక్షతో పాటు మూడు వేల జరిమానా విధించింది. నాగపూర్లోని బ్రహ్మోస్ aerospace private limited company technical విభాగంలో పనిచేసిన నిశాంత్ అగర్వాల్ను రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రలకు చెందిన military intelligence anti terrorism squad సంయుక్తంగా చేపట్టిన ఆపరేషన్లో భాగంగా పక్కా ప్లాన్ ప్రకారం అరెస్టు చేశాయి. పాకిస్తాన్ గూఢచార సంస్థ ఐఎస్ఐఎస్కు బ్రహ్మోస్ క్షిపణికి సంబంధించిన కీలక సమాచారాన్ని అందించిన ఆ సంస్థ మాజీ ఇంజనీర్ నిశాంత్ అగర్వాల్కు IT చట్టంలోని సెక్షన్ అరవై ఆరు, అధికారిక రహస్యాల చట్టంలోని పలు సెక్షన్ల కింద దోషిగా తేల్చినట్లు అదనపు sessions court judge M V Deshpande తీర్పులో వెల్లడించారు. నిశాంత్ అగర్వాల్ బ్రహ్మోస్ ఫెసిలిటీలో నాలుగేళ్ల పాటు పనిచేశారు. ఈ క్రమంలోనే పాకిస్తాన్ ఇంటర్ సర్వీసెస్ ఇంటెలిజెన్స్ ఐఎస్ఐకి సున్నితమైన సాంకేతిక సమాచారాన్ని లీక్ చేసినట్లు అతనిపై ఆరోపణలు రాగా అరెస్టు చేశారు. బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణి రూపకల్పన, అభివృద్ధి, మార్కెటింగ్కు బాధ్యతలు వహిస్తున్న బ్రహ్మోస్ ఏరోస్పేస్ సంస్థ, భారతదేశ రక్షణ పరిశోధన అభివృద్ధి సంస్థ డిఆర్డిఓ, రష్యా సైనిక పారిశ్రామిక కన్సార్టియం మషినోస్ట్రోయోనియా సంయుక్తంగా నిర్వహించిన ప్రాజెక్టు. అయితే అగర్వాల్కు గత ఏప్రిల్లో Bombay high court Nagpur bench bail మంజూరు చేయగా తాజాగా నాగ్పూర్ జిల్లా కోర్టు జీవిత ఖైదు విధించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.